మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.
ఖండించండి, ఖండించండి.
ట్రైనీ డాక్టర్ మీద జరిగిన సిబ్బందికి
కల్పించాలి, కల్పించాలి, రక్షణ
చేయాలి. వెంటనే వైద్యుల రక్షణ కోసం చేయాలి, చేయాలి.
చేయాలి,
మహిళా సిబ్బంది వైద్య సిబ్బంది చేయాలి, చేయాలి.
చేయాలి,
మహిళా
ఖండించండి, ఖండించండి.
మహిళా ట్రైనీ డాక్టర్ ఖండించండి.
ఖండించండి.
మహిళా ట్రైనీ డాక్టర్ మీద జరిగిన హత్య అత్యాచారాన్ని వెంటనే సమగ్ర చట్టం చేయాలి.
ఖండించండి. సమగ్ర చట్టం చేయాలి.
మహిళ కల్పించాలి, మహిళా వైద్య సిబ్బంది సిబ్బందికి వెంటనే రక్షణ కల్పకత్తాలో ట్రైనీ డాక్టర్ మీద జరిగిన హత్య
రక్షణ కల్పించాలి. ఖండించండి, ఖండించండి.
ఆగస్టు తొమ్మిదిన కలకత్తాలో ట్రైనీ డాక్టర్ అయినటువంటి మౌమితా బే దేవ్నా మీద హత్య, దారుణమైనటువంటి అత్యాచారానికి గురైన సంఘటన దేశాన్ని మరోసారి దిగ్భ్రాంతిలోకి నెట్టేసింది. నిర్భయ ఘటన రెండు వేల పన్నెండులో జరిగినప్పటి నుంచి కూడా కఠిన చట్టాలు తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ నైట్ డ్యూటీలో ఉన్నటువంటి కలకత్తా గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రైనీ డాక్టర్గా ఉన్నటువంటి మౌమితా దేవ్నాథ్ మీద హత్య చేసి, అలాగే కొన ఊపిరితో ఉండగా సామూహిక అత్యాచారానికి పాల్పడి మొత్తం మానవ జాతి సిగ్గుపడేలా చేసినటువంటి దీన్ని ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్గా మేము ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అలాగే మమతా బెనర్జీ ప్రభుత్వం వెంటనే కఠిన దోషుల్ని కఠినంగా శిక్షించాలని, అలాగే కఠినమైనటువంటి కేంద్ర ప్రభుత్వం చట్టాలను తీసుకొచ్చి మహిళా వైద్య సిబ్బందికి రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున రోజుకి ఎనభై నాలుగు మంది మహిళలు వేధింపులకి అలాగే అత్యాచారాలకు గురవుతూ ఉన్నారు. దీని మీద మొత్తం మానవజాతి అలాగే ప్రపంచం వ్యాప్తంగా భారతదేశంలో ఉన్నటువంటి పరువు దిగజార్చినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి అలాగే ఇటీవల బెంగళూరులో గెట్ టుగెదర్కి వెళ్ళొచ్చిన అమ్మాయిని రేప్ చేసినటువంటి సంఘటన, అలాగే ఛత్తీస్గఢ్లో నైట్ డ్యూటీ చేసుకొని రిటర్న్ అవుతున్నటువంటి నై నర్సుని అత్యాచారం చేసినటువంటి ఘటన మన పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఇటీవల కాలంలో మైనర్స్, అలాగే వన్ టౌన్లో రాజస్థాన్ నుంచి వచ్చి వృత్తి చేసుకున్నటువంటి నైట్ డ్యూటీలో ఉండి పడుకున్నటువంటి ఆ మహిళ మీద అత్యాచారం చేయడం, అలాగే పల్లెర్లమూడిలో వేసవికాలం లాగా ఎండలు ఉండడంతో బయట పడుకున్నటువంటి చిన్నారి మీద అఘాయిత్యం చేయడం, ఇవన్నీ మహిళల మీద అత్యాచారాలు పెరగడానికి మద్యం, ముఖ్యంగా డ్రగ్స్ మాఫియా అనేది కలకత్తా ఘటనలో డ్రగ్స్ మాఫియా దీని వెనకాల ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. కాబట్టి దోషులు ఎంతటి వారైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పేరు Gadda Vijayabhaskar, All India Lawyers Union city unit సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి గల కారణం అందరికీ తెలిసినదే. ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు మరి మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు ఎంత కఠినమైన చర్యలు తీసుకున్నప్పటికీ కూడా, ఎంత కఠినమైన చట్టాలు వచ్చినప్పటికీ కూడా ఇంకా మానవ మృగాలు రెచ్చిపోతూ మహిళలకి రక్షణ లేకుండా చేస్తున్నటువంటి ఈ తరుణంలో మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫుని కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తీవ్రంగా మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కఠినమైన చర్యలు తీసుకోండి. ఈ యొక్క చట్టాల అమలులో మీరు చేస్తున్నటువంటి ఈ జాప్యాన్ని మరి కొనసాగించకుండా ఈ యొక్క కఠినమైనటువంటి చట్టాలను అమలు చేసి ఇలాంటి మానవ మృగాలని మరి కంట్రోల్ చేయవలసిందిగా మరి మేము ఈ యొక్క సభాపూర్వకంగా అందరిని తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి కఠినమైనటువంటి చట్టాలు వచ్చే వరకు కూడా మేము పోరాటం కొనసాగిస్తామని ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున మీ అందరికీ కూడా తెలియజేస్తాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో, డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా, వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.